Welcome to our channel Lapanthula Ramamurthy world teacher. I am not world teacher. World teachers are Sadguru Subrahmanyam in Srikalahasti, Jillellamudi Amma in Jillellamudi at Bapatla Mandal, Mohammed Pravakta, Yesu Kristu, Swami Vivekananda, Ramakrishna Paramahamsa, Yakshasal are Sadgurus, world teachers. I am teacher in Vinukonda. That's all. Wonder of world, mother of all, her house is all. Sadhana is thinking of going to there. Siddhi is to remain that we came from there to here. సాధన అంటే ఇక్కడి నుంచి అక్కడికి పోవాలి అనుకోవటం అనేటువంటిది సాధన. అక్కడి నుంచి ఇక్కడికి రావడం అనేటువంటిది సిద్ధి అనేటువంటిది అవుతుంది. కాబట్టి మన దేశంలోనే సిద్ధి పొందినటువంటి అవధూతలు, జ్ఞానులు, జిజ్ఞాసువులు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళల్లో అందరమ్మ అనే పేరు పొందినటువంటి జిల్లెళ్ళమూడి అమ్మను గురించి మనం ఇప్పుడు తెలుసుకుంటూ ఉన్నాం. మన వీడియోలన్నీ కూడా మహాజ్ఞానులకు సంబంధించినటువంటివి, యోగా సంబంధించినటువంటివి, మానసిక ప్రశాంతతకు సంబంధించినటువంటి జ్ఞానధార. కాబట్టి మన వీడియోలన్నింటినీ మీరు ఏ టైంలో పడితే ఆ టైంలో చూడొద్దు. ఎప్పుడు చూడాలి అంటే ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత, కాలకృత్యాలు తీర్చిన తర్వాత చూడండి. లేకపోతే సాయంత్రం పూట అన్నం తిన్న తర్వాత మీరు నిద్రించేటప్పుడు టీవీలన్నీ కట్టేసి చూసినట్లయితే మీకు ఉపయోగం అనేటువంటిది ఉండింది. నేను చెప్పేటువంటి దానికి మీరు వినేటువంటి దానికి ఉపయోగం అనేటువంటిది ఉంటుంది. ఏ టైంలో పడితే ఆ టైంలో చూసినట్లయితే ఎటువంటి ఉపయోగం అనేటువంటిది ఉండదు. కాబట్టి జ్ఞాని is not made, already is born. జ్ఞాని అనేటువంటి వాడు ఎప్పుడూ కూడా తయారవడు, వాళ్ళు తయారయ్యే ఈ లోకంలో జన్మిస్తూ ఉంటారు. అటువంటి మహాజ్ఞాని అయినటువంటి అందరమ్మ అనేటువంటి పేరున్నటువంటి మాతృమూర్తి అయినటువంటి అనసూయ మహాదేవిని గురించి ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం. ఆమె రాజరాజేశ్వరి స్వరూపం అనటంలో ఎటువంటి సందేహం లేదు. ఎవరైనా కానీ మీ ఇంటికి ఏం పేరు పెట్టుకుంటారండి? మీ అమ్మా నాన్నల పేర్లు కానీ, తాత ముత్తాతల పేర్లు కానీ, లేదా పూర్వీకులైనటువంటి వాళ్ళ పేర్లు కానీ పెట్టుకుంటారు. కానీ ఈమె జిల్లెళ్ళమూడి అమ్మ తన ఇంటికి అందరి ఇల్లు అనేటువంటి పేరు పెట్టింది. నేను మామూలు సామాన్య స్త్రీని అని చెప్తుందన్నమాట ఆమె, దైవశక్తి ఉన్నప్పటికి కూడా. కాబట్టి మీ అన్నాన్ని మీరే తింటున్నారు కదా, ఎవరి అన్నాన్ని వాళ్ళు తింటున్నారు, ఇక్కడ పెట్టేవాళ్ళు ఎవరూ లేరు అని సామాన్య స్త్రీలాగా మాట్లాడినటువంటి మాతృమూర్తి జిల్లెళ్ళమూడి అమ్మ. మీ శారీరక, మానసిక, ఆర్థిక, విద్యాపరమైన ఇబ్బందులు తీరాలి అంటే జిల్లెళ్ళమూడి వెళ్ళి మీరు భోజనం చేసిరండి చాలు, ఏం చేయాల్సిన పనిలే. అక్కడ భోజనం చేసి వస్తే చాలు, మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తీరిపోతాయనటంలో సందేహమే లేదు. పాపులు, పతితలు, శిష్టులు, భ్రష్టులు అందరూ కూడా నాకు పసిపాపలే అంటుంది. ఎందరినో దుర్మార్గులని, భ్రష్టులని శిష్టులుగా మార్చినటువంటి మహామహిమాన్విత మాతృస్వరూపిణి జిల్లెళ్ళమూడి అమ్మ. తనను హత్య చేయడానికి వచ్చినటువంటి ఉగ్రవాదులను కూడా, నానా ముందు మీరు ఆకలితో ఉన్నారు, అందరింటికెళ్ళి కింద అన్నపూర్ణాలయం అందరింటికెళ్ళి భోజనం చేసి రండి, తర్వాత మీ పని మీ పూర్తి చేసుకోండి అని చెప్పింది. ఇంకంతే, వాళ్ళ ఆయుధాలు అక్కడ పడేసేసి అన్నపూర్ణాలయానికి అందరింటికెళ్ళి భోజనం చేసి వచ్చి ఎవరైతే ఆమెను చంపడానికి వచ్చారో అటువంటి వాళ్లే ఆమె పాదాలకు నమస్కారం చేసిపోయారు. జనజీవన స్రవంతిలో కలిసిపోయారు ప్రభుత్వానికి లొంగి. వాళ్ళు ఎంతోమంది పేద విద్యార్థులకి స్కాలర్షిప్స్ ఇవ్వటం, తర్వాత ఎంతోమందికి అన్నదానం, విద్యాదానం చేస్తున్నటువంటి గొప్ప దేశభక్తులు అయ్యారన్నమాట. అటువంటి ఉగ్రవాదులను కూడా మహామహిమాన్విత శక్తినిచ్చినటువంటి మాతృస్వరూపిణి జిల్లెళ్ళమూడి అమ్మ అనటంలో ఎటువంటి సందేహం అనేటువంటిది లేదే లేదు. అమ్మలోని శక్తి స్వరూపాన్ని చూసి పాదాభివందనం చేసినటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అవసరమైనప్పుడు మాత్రమే తన శక్తిని చూపించింది. మిగిలిన సమయాల్లో నేను మామూలుగా మీకు అమ్మని, మీ అందరూ కూడా నాకు బిడ్డలు అని చెప్తుంది. Guntur Hindu college principal doctor Prasadaraya Kulapathi, ఆయన అందరికీ తెలిసినటువంటి వాడే. ఆయనకి ఎప్పుడో చెప్పింది ఆమె, 20 సంవత్సరాల క్రితమే చెప్పింది, నానా నువ్వు కాబోయేటువంటి పీఠాధిపతివి అంది. నేనేంటమ్మా పీఠాధిపతి ఏంది అన్నాడు ఆయన. అంతే, మౌనస్వామి, కర్ణాటకలో ఉన్నటువంటి కుర్తాళం పీఠాధిపతి మౌనస్వామి, ఆయన 80 సంవత్సరాలను మౌనవ్రతంలో ఉన్నాడు, ఎవరితోటి కూడా మాట్లాడడు. ఆయన జిల్లెళ్ళమూడి అమ్మ దగ్గరికి వచ్చాడు. చూడండి, వాళ్ళు అంటే జ్ఞానుల యొక్క గొప్పతనం జ్ఞానులకే తెలుస్తుంది, దైవశక్తి కలిగినటువంటి వాళ్ళ యొక్క గొప్పతనం వాళ్ళకే తెలుస్తుంది. వాళ్ళు మౌన భాషణం, ఏం మాట్లాడుకోలే, ఇద్దరు కూడా మౌనంగానే ఉన్నారు. ఆయన మనస్సులో ఉన్న భావాన్ని అమ్మవారు గ్రహించారు. గ్రహించి చెప్పారన్నమాట, నానా నువ్వు ఎవరి కోసమైతే ఇక్కడికి వచ్చావో, కర్ణాటక నుండి ఆంధ్రాకు వచ్చావో, జిల్లెళ్ళమూడికి వచ్చావో, నువ్వు వెతుకుతూ ఉన్నటువంటి వ్యక్తి, నీకు మెడిటేషన్లో ధ్యానంలో కనిపించేటువంటి వ్యక్తి ఈరోజు సాయంత్రం ఇన్ని గంటలకు 6:30కు వస్తాడు, నీ వెంట వస్తాడు అని చెప్పింది. చూడండి, ఆ సమయానికి వచ్చాడు ఆయన ప్రసాదరాయ కులపతి గారు. ఇంకంతే, కాషాయ గుడ్డలు ధరించాడు, మౌనస్వామి వెంట వెళ్ళాడు. ఈరోజు కుర్తాళం పీఠాధిపతి అయ్యాడు ఆయన. చూడండి, 80 సంవత్సరాలని మౌనవ్రతం పాటించి అమ్మను చూసి మౌనవ్రతాన్ని వదిలిపెట్టి స్తోత్రాలే ఆలపించాడు. ఎవరు? మహామహిమాన్వితుడైన మౌనస్వామి. కాబట్టి వీటన్నిటినీ బట్టి చూస్తే జిల్లెళ్ళమూడి అమ్మవారు శక్తి స్వరూపిణి అనటంలో సందేహమే లేదు. ప్రేమామృత వర్షిణే కాకుండా మహాశక్తి స్వరూపం ఆమె. విశ్వయోగి విశ్వంజీ లాంటి మహర్షులు ఆ శక్తి స్వరూపాన్ని చూసి వివరించారు. పుట్టినరోజు కానుకగా ఆమె ఏం కోరిందో తెలుసా? 1,00,000 మంది, జాగ్రత్తగా వినండి, 1,00,000 మంది ఒకే బంతిలో భోజనం చేస్తుంటే చూడాలనుంది అంది. అది అయ్యే పనేనా? చాలామంది అన్నారు. 50,000 మంది ఒక పక్క, 50,000 మంది ఒక పక్క, అంటే 1,00,000 మందికి ఎంతమంది వడ్డం చేసేవాళ్ళు కావాలి, ఎన్ని పాత్రలు కావాలి, కాబట్టి వండి వడ్డించేటువంటి వాళ్ళు ఎంతమంది కావాలి ఒక్కసారి ఆలోచించండి. అది జరిగే పనేనా అన్నాడు. సంకల్పం ఉండే దేన్నైనా సాధించొచ్చునానా అని చెప్పినటువంటి అమ్మ ప్రాతస్మరణీయురాలు. జిల్లెళ్ళమూడి జనారణ్యమే అయింది. అటు జనములు ఇటు జనములు ఎటు చూచిన యో జనములు, జనగణములు బహుజనములు జననికి నీరాజనములు జరిగింది. 1,00,000 మంది అంటే బాపట్ల పొలిమేర వరకు, జిల్లెళ్ళమూడి నుండి బాపట్ల పొలిమేర వరకు తాటాకు పందిర్లేశారనమాట. 50,000 మంది ఒక పక్క, 50,000 మంది ఒక పక్క, 1,00,000 మందికి భోజనాలు జరిగాయి. చూడండి, ఇది వండర్ ఆఫ్ వరల్డ్, ప్రపంచ వింతల్లో మొట్టమొదటి వింత అని చెప్పుకోవచ్చు అనమాట. ఎటువంటి అవాంఛనీయ సంఘటన ఎటువంటి జరగలే. అయితే మధ్యలో ఏమైంది అంటే రైస్ అయిపోయింది. 1,00,000 మంది భోజనాలు కదా, ఆ 1,00,000 మంది భోజనాలను చూడటానికి ఇంకో 1,00,000 మంది వచ్చారు. అంటే మొత్తం 2 లక్షల మంది అన్నమాట ఒకే పందిరిలో భోజనం చేయటం. ఎక్కడైనా జరిగింది అంటే జరిగింది, ఒక్క జిల్లెళ్ళమూడిలోనే అమ్మ సంకల్పంతో జరిగింది. అందరూ ఒకసారి వెళ్ళి అక్కడ భోజనం చేసి రండి చాలు, మీరేం చేయాల్సిన పనిలే. కాబట్టి ఊహించాన్ని కంటే కూడా ఎక్కువగా వచ్చారు జనాలు. అప్పుడు తెచ్చినటువంటి రైస్, ఆ బియ్యము, తర్వాత పప్పు, పచ్చడి, పెరుగు, ఇవన్నీ కూడా చాలా అయిపోయాయి. ఈ సంగతి పోయి చెప్పారు, అమ్మ ఇట్లా అయిపోయినాయి అని చెప్పారు. వెంటనే ఆమె 4వ అంతస్తు మీద ఉంటుందన్నమాట, మంచం మీద కూర్చొని, అంతే సామాన్యురాల్లాగా ఉంటుంది.
నాలుగో అంతస్తు మించి దిగొచ్చి అన్నపూర్ణాలయం అందరింట్లోకి వెళ్ళి ఆ కొంచెం ఒక్క బేసినే ఉన్నటువంటి అన్నానికి కర్పూరంతో హారతి ఇచ్చింది. అంతే, 2 గంటలలో 4 లారీల బియ్యం, కందిపప్పు, చింతపండు, కూరగాయలు, పాలు ఇవన్నీ వచ్చాయి 4 గంటల్లోనే. చూడండి, మరి ఇది ఇంత శక్తి ఆమెకి ఎలా వచ్చింది? అదే మెడిటేషన్, ధ్యానం. రాజరాజేశ్వరి యొక్క అమ్మవారే జిల్లెళ్ళమూడి అమ్మవారుగా జన్మించింది. అదే దైవ సంకల్పం అనేటువంటిది. నా సంకల్పం ఏముంది నాన్న, దైవ సంకల్పం ఉంటుంది ఆమె. కాబట్టి అందరింటి బాధ్యత మన అందరిది అనేటువంటిది వారు ఎవరూ కూడా మర్చిపోవద్దు. పాప ఆమె చిన్న పూరీలు ఒకనొకప్పుడు అందరిల్లు అనేటువంటి పేరు పెట్టుకుంది. మొట్టమొదట ఆమె వండి వడ్డించేదన్నమాట వచ్చినటువంటి వాళ్ళకి. ఈరోజు ఎన్ఆర్ఐలో దాన్ని మహాభవనంలాగా తయారు చేశారు. మొత్తం టేబుల్ మీల్సే వచ్చినటువంటి వాళ్ళందరికీ. ఎనీ టైం, ఏ టైంలో పోయినా కానీ జిల్లెళ్ళమూడిలో భోజనం అనేటువంటి దొరుకుతుంది. ఆకలితో వచ్చినటువంటి వాళ్ళు నా దగ్గరికి వచ్చిన తర్వాత కడుపు నిండి వెళ్ళాలి అంటుంది అమ్మ జిల్లెళ్ళమూడి అమ్మవారు. కాబట్టి ఆ అందరింటి బాధ్యత ఇప్పుడు కమిటీ ఏర్పడింది. ఆమె అవతారాన్ని చాలించిన తర్వాత జీవసమాధి ఆమె జీవసమాధి అయిన తర్వాత ఇప్పుడు ఒక కమిటీ ఏర్పడింది. కాబట్టి ఆ అమ్మ హృదయమైనటువంటి అందరింటి బాధ్యత, అన్నపూర్ణాలయం బాధ్యత అనేది ఎవరిది అంటే ప్రతి ఒక్కరిది, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరిది అని ఈ ఛానల్ ద్వారా వివరిస్తున్నాను. అర్కపురం వెళ్ళి అన్నం తింటే చాలు, మానసిక, శారీరక, ఆర్థిక రోగాలన్నీ కూడా పోతాయి అనటంలో ఎటువంటి సందేహం అనేటువంటిది లేనే లేదు. ఎవరైనా కానీ కన్న కూతురికి జీవ సమాధి చేస్తారా? చూడండి, ఆమె చేసింది. కన్న కూతురే హైమవతి దేవి పుట్టగానే చెప్పింది అనమాట, ఈ అమ్మాయి 16వ సంవత్సరం రాగానే జీవ సమాధి అవుతుంది తన భర్తతోటి చెప్పింది మొట్టమొదటి పెళ్లి పీటల్లోనే. అన్నట్లుగానే ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. 16వ సంవత్సరం రాగానే జ్వరం వచ్చింది. బాపట్ల హాస్పిటల్లో తీసుకుపోయారు. లేదు, ఈ అమ్మాయి చనిపోయింది అని చెప్పారనమాట. తీరా తీసుకొచ్చి అప్పుడు ఈమె కాల్లో నుండి కదల్లే, ఇంక అయిపోయింది తీసుకురమ్మని అనమాట. జీవ సమాధి చేసే టైం దగ్గరికి వచ్చింది అని చెప్పింది. అప్పటికే ఆల్రెడీగా జిల్లెళ్ళముళ్ళో ఒక గుంత తీసి అందులో నవధాన్యాలు, బంగారు, వెండి ఆభరణాలు వేసి ఉంచారనమాట. యంత్రాన్ని కూడా సమకూర్చింది ఈమె. తీసుకొచ్చిన తర్వాత ఆ గుంతలో కూర్చోబెట్టి చూడండి, కన్న కూతుర్ని ఒకసారి వినటానికే చెప్పటానికే బాధగా ఉంది ఇది. కన్న కూతుర్నే ఆ గుంతలో కూర్చోబెట్టి, అంటే శవం అన్నమాట, కుడికాలు బొటను వ్రేలు నెత్తిన పెట్టి రాసింది. స్వామి వివేకానందుడికి ఏ విధంగా రామకృష్ణ పరమహంస దైవత్వాన్ని అలాగే ఇచ్చాడనమాట. దేవుడున్నాడా లేడా అని అడిగాడు. చూపిస్తాను రమ్మన్నాడు. ఒక గదేసి లోపల కూర్చోబెట్టి నెత్తిన కుడికాలు బొటం వెళ్తే గీకాడనమాట. రక్తం చిందించింది. అప్పుడు దైవస్వరూపాన్ని చూసి ఆశ్చర్యపోయాడు ఆయన. అదే సేమ్ పరిస్థితి ఇక్కడ కూడా.
ఆమె యొక్క కాలి బొటన వేలుతోటి నడినెత్తిని గీకింది, వెంటనే రక్తం చిందించింది. ఆమె కళ్ళు తెరిచి మాట్లాడింది, ఇంకా అయిపోయింది నాన్న, సమాధి చేసేసారు. ఎవరైనా కానీ కన్న కూతురిగా దైవత్వాన్ని ఇచ్చి జీవ సమాధి చేస్తారా? వివాహ విషయంలోనే భర్తతోటే జరగబోయే విషయాలు మొత్తం కూడా చెప్పింది. నీవు ఇన్ని గంటల, ఇన్ని నిమిషాలు, ఇన్ని సంవత్సరాలు నువ్వు మరణిస్తావు. నువ్వు మరణించిన తర్వాత ఈ తాళిబొట్టు, బొట్టు, గాజులు మాత్రం తీసేయం. మెట్టెలు ఉంటాయి. స్త్రీకి చిన్నప్పటి నుంచి బొట్టు, గాజులు, కాళ్ల పట్టీలు ఉంటాయి. భర్త వచ్చిన తర్వాత వచ్చేది ఏంటి అంటే ఒక తాళిబొట్టు మాత్రమే. కాబట్టి నీ మరణానంతరం నీవు కట్టినటువంటి తాళిబొట్టును మాత్రమే తీసేస్తాను, మిగిలినవన్నీ కూడా ఉంటాయి. స్త్రీకి రక్షణ ఇవన్నీ కూడా, బొట్టు, గాజులు, కాళ్ల పట్టీలు అనేటువంటివి. ఆ విధంగానే ఆయన మేము అనుకున్నాం. అందుకే ఈ రోజు కూడా జిల్లెళ్ళమూడి అమ్మ భక్తులు ఆడవాళ్ళందరూ కూడా భర్త చనిపోయినట్లయితే తాళిబొట్టు మాత్రమే తీసేస్తారు. బొట్టు, గాజులు, పట్టీలు అన్నీ ఉంటాయన్నమాట వాళ్ళకి. ఆ విధంగా ఎంతోమందిని మార్చినటువంటి మహామహిమాన్వితురాలు జిల్లెళ్ళమూడి అమ్మ అనటంలో ఎటువంటి సందేహం లేదు. ఆమె చెప్పినటువంటి వేదాంతాన్నే వీళ్ళందరూ కూడా చెప్తున్నాడు. వాదన యొక్క అంతమే వేదాంతం అని చెప్పింది ఆమె, అంతే. వేదాంతం అంటే ఎక్కడో లేదు నాన్న, వాదన యొక్క అంతమే వేదాంతం. గురు శిష్యభావం తొలగిపోవడం అనేటువంటిదే గొప్పతనం. కొన్ని సందర్భాల్లో గురువే శిష్యుడు, శిష్యుడే గురువుగా మారుతాడు. ఏదేమైనా కానీ దేవుడు ఉన్నాడా లేడే అనేటువంటి చర్చ పక్కన పెట్టండి. 10 మందికి అన్నం పెట్టండి, అన్నం పెట్టండి, అన్నం పెట్టండి. ఇది ఆమె చివరి వరకు కూడా చెప్పినటువంటిది. అన్నిటికంటే కూడా మహా బాధ ఏది అంటే ఆర్థిక బాధ, ఆకలి బాధ, ఈ రెండు. కాబట్టి అన్నార్తులను ఆదుకోండి, పేదవాళ్ళుగా ఉన్నటువంటి వాళ్ళని మీరు కనికరించి వాళ్ళ యొక్క అవసరాలన్నీ కూడా తీర్చండి అని చెప్పినటువంటి జిల్లెళ్ళమూడి అమ్మ యొక్క చరిత్ర ప్రపంచ ప్రఖ్యాతమైనటువంటి చరిత్ర. దేశ విదేశాల్లో ఉన్నటువంటి ఎంతోమంది భక్తులు ఆ అన్నపూర్ణాలయాన్ని నిర్వహణ చేపట్టారు. కాబట్టి అందరూ కూడా ఒకసారి జిల్లెళ్ళమూడి వెళ్ళి జిల్లెళ్ళమూడి అమ్మవారిని దర్శించి ఆమె యొక్క మాతృ ప్రేమను పొంది అందరూ కూడా మీ శారీరక, మానసిక, ఆర్థిక ఇబ్బందులని పోగొట్టుకోండి. మన వీడియోలన్నీ కూడా ఉదయం పూట 6:30 అప్పుడు కానీ, రాత్రిపూట అన్నం తర్వాత నిద్రించేటప్పుడు కానీ టీవీలు కట్టేసి చూడండి. మధ్యలో మాత్రం చూడబాకండి, ఎందుకంటే చూసినా కానీ ఉపయోగం ఉండదు. ఇవన్నీ కూడా జ్ఞానానికి సంబంధించినటువంటివి. ఉదయం నుండి కష్టపడి కష్టపడి సాయంత్రం అయ్యేసరికి ప్రశాంతంగా ఉంటాం. ప్రశాంతమైనటువంటి మనస్సు ఉదయం పూట 6ంటప్పుడు, సాయంత్రం 6ంటప్పుడు అప్పుడు ఉండేదన్నమాట. ఆ సమయంలో చూసినట్లయితే మీకు ఉపయోగం అనేటువంటిది ఉంటుంది. ఒకసారి జిల్లెళ్ళమూడి అమ్మవారిని దర్శించి, అలాగే శ్రీకాళహస్తీశ్వరుడైనటువంటి శ్రీ సుబ్రహ్మణ్యం గారిని కూడా దర్శించి తరించండి. Please subscribe our channel. మన ఛానల్ని చూసి, వీడియోలు చూసి జ్ఞానాన్ని పొందేటువంటి వాళ్ళు కొంతమంది, చాలామంది కూడా ధన సహాయం చేస్తున్నారు. మీరు ఇచ్చేటువంటి డబ్బుల్ని శ్రీకాళహస్తి జిల్లెళ్ళమూడి యొక్క అమ్మవారి ఆశ్రమాలకు మేము పంపిస్తాము. Please subscribe our channel Ullapantula Ramamurthy.